శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీ గౌర్ నితాయ్ కీ జై.
జై. జై.
శ్రీమద్ భాగవతము సప్తమ స్కందం తొమ్మిదవ అధ్యాయం పదమూడవ శ్లోకం. సర్వే హ్యామి విధిరకాస్తవ
సర్వేషామి విధికరాస్తవ
విధికరాస్తవ సత్వధామ్నో
సత్వదానో
బ్రహ్మాదయో
బ్రహ్మాదయో
వయమివేశన చోద్విజంతః
వయమివేశనచోద్విజन्तः
క్షేమాయ భూతాయ
క్షేమాయ భూతాయ
ఊత ఉతాత్మసుఖాయ చాస్య
ఉతాత్మసుఖాయ చాస్య
విక్రీడితం భగవతో
విక్రీడితం భగవతో
చిరావతారైః.
రుచిరావతారైః.
దేవా, బ్రహ్మాది దేవతలు దివ్యస్థితిలో నెలకొన్నట్టు నీ సేవకులై ఉన్నారు. ఏమంటే ఇక్కడ బ్రహ్మాది దేవతలు అంటే వాళ్ళందరూ బ్రహ్మ వంటి వారు దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి బ్రహ్మ కంటే కూడా చాలా గొప్పవాడు ప్రహ్లాదుడు అనేటువంటి ఉద్దేశం వస్తుందని. కాబట్టి ప్రహ్లాదుడు తనంత తానుగా చాలా వినయ స్వభావం కలిగిన వాడు, అంతే కదా. భక్తులు ఉండవలసింది చాలా వినయం. కాబట్టి దాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాను. బ్రహ్మ వంటి దేవతలు, శివుడు వంటి దేవతలు ఎవరైతే ఉన్నారో వారు దివ్యస్థితిలో ఉన్నారట. అసలు దివ్యస్థితి అంటే ఏమిటంటే నెలకొన్నట్టు నీ సేవకులై ఉన్నారు. ఎవరైతే భగవానుడి యొక్క సేవకులై ఉన్నారో వాళ్ళు సహజంగానే దివ్యస్థితిలో ఉన్నవారు. లౌకికమైన పరిగణలో ఉన్నవారు ఈ లౌకికమైనటువంటి స్థితిలో ఉన్నట్టు వారే దివ్యస్థితిలోకి వెళ్ళలేరు. వారు ఎప్పుడైతే భగవత్ సేవలో మారుతారో వాళ్ళు దివ్యస్థితిలోకి వెళ్తారన్నమాట. అంటే శుద్ధ సత్వస్థితి. ఇక్కడ ఉండే దివ్యము అంటే ఏమిటంటే మనకి మూడు గుణాలకి అతీతం అని అర్థం. ఈ మూడు గుణాలు ఏం చేస్తూ ఉంటాయి? మనల్ని ఇక్కడే ఉంచేలాగా, దుఃఖానికి గురయ్యేలాగా చేస్తూ ఉంటాయి. ఇది మూడు గుణాలకి అతీతంగా ఉన్నవాడు ఎవరు అంటే భగవానుడు, అంటే త్రిగుణాతీసుడు అంటారు అన్నమాట. ఈ మూడు గుణాలకి అది అంటే అధీశ్వరుడు, అదే సమయంలో దానికి అతీతంగా ఉన్నవాడు కూడా. కాబట్టి ఆయనకి శరణాగతి చేసిన వాడు ఆ మూడు గుణాలకి అతీతంగా ఉంటూ ఉంటాడు. కనుక వారు మా వంటి వారు కాదు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు వంటి వారు కాదు. అంటే హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు లాంటి వాడైన ప్రహ్లాదుడు కూడానా కాదు. కానీ తనకు తానుగా తక్కువ స్థాయిలో ఉన్నవాడిని, నేను కూడా పాపాత్ముడే. రూపగాసు రూపగోస్వామి చెప్తారనమాట చైతన్య మహాప్రభు దగ్గరికి వెళ్ళి, నేను పాప నువ్వు నీ యొక్క అవతరణ ఏమిటంటే పాపాత్మలను ఉద్ధరించడం. ఎవరైతే పాపం చేసి బద్ధ జీవిత స్థితిలో ఉంటారో వాళ్ళని ఉద్ధరించి భక్తులుగా మార్చడం. అలా నువ్వు చూసినట్టయితే పాపాత్ముల్లో కల్లా నేను మిగులు పాపాత్ముని. కాబట్టి మొట్టమొదటి ఉద్ధరించవలసింది ఎవరిని? నన్నే. కాబట్టి ఆ స్థితిలోనే భక్తులు ఎప్పుడు కూడా ఉండాలి. నేను మనం ఏదో కొంచెం మంచి పనులు చేస్తున్నాం కాబట్టి గొప్ప వాళ్ళమైనటువంటి అహంకారం ఎక్కడ వస్తుంది? అందరికంటే కొంచెం బెటర్ స్థితిలో ఉంటే అహంకారం వస్తుంది. కాబట్టి అహంకార స్థితిని ఎప్పుడూ కూడా లోన్ కాకుండా ఉండేలాగా మనం ప్రవర్తిస్తూ ఉండాలి. కాబట్టి ఇక్కడ ప్రహ్లాదుడు చాలా చక్కగా ప్రవర్తిస్తున్నాడు. అత్యంత భీకరమగు ఈ రూపము నీ ఆనందము కొరకే స్వీ స్వీకరించడమైన లీలారూపమే.
నా కోసమే నువ్వు అవతరించావు అని చెప్పి చెప్పడం లేదు. నీ యొక్క ఆనందం కోసం నువ్వు అవతరిస్తూ ఉంటావు. అవతరణ అంటే ఏమిటంటే ఆయన దిగి వస్తూ ఉంటాడు అన్నమాట ప్రతి సందర్భంలోని. ఆయన అవతరణకి అంటే సాధువులను రక్షించడం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి. నేను ప్రతి యుగంలో అవతరించడానికి కారణం అది. కానీ ఇక్కడ ప్రధానంగా ప్రహ్లాదుడు చెప్తున్నాడు అన్నమాట, నీ యొక్క ఈ లీలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ ఆనందం కోసమే. అందుకనే మనకి సృష్టి అంతా ఎందుకు చేయబడిందంటే క్రీడార్థం సృష్టి సెలపని భగవానుడు అని చెప్పి చెప్తారన్నమాట. ఈ సృష్టి ఎందుకు చేశాను? ఒక సరదాగా ఆనందం కోసం, తన యొక్క ఆనందం కోసం ఈ దివ్యమైనటువంటి ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటారు. మరి మనం కూడా ఆనందంగా ఉండాలి, జీవులందరూ ఆనందంగా ఉండాలంటే ఆయనకు అనుగుణంగా అనుగుణంగా ఉన్నట్టయితే మనం అందరం కూడా ఆనందంగా ఉంటాం. ఆయనకి చూడండి, ఇద్దరు ఆటగాళ్ళు ఉంటారు. ఒక ఆటగాడు గెలిచేవాడు, ఒక ఆటగాడు ఓడిపోయేవాడు. మనం ఎవరి వైపు ఉంటే ఆనందపడతాం?
గెలిచినవాడు.
గెలిచేవాడి వైపు ఉంటే ఆ గెలిచేవాడితో పాటుగా మనం ఆనందం పడతాం. చూడండి, ఇండియా పాకిస్తాన్ ఆట అవుతూ ఉంటుంది. ఒకసారి మనం గెలుస్తాం, మనం ఆనందపడతాం. ఒకసారి పాకిస్తాన్ వాడు గెలుస్తాడు, పాకిస్తాన్ దేశంలో ఆనందపడుతూ ఉంటారు అన్నమాట. కానీ ఇక్కడ ఎప్పుడూ జయాన్ని ఎవరు పొందుతారు? భగవంతుడే జయాన్ని పొందుతారు. మహా భాగ మహాభారతం చెప్తుందన్నమాట, యతో కృష్ణ తతో జయ. ఎక్కడ కృష్ణుడు ఉంటాడో అక్కడ జయం ఉంటుందట. మరి కృష్ణుడు ఎక్కడ ఉంటాడు? యతో ధర్మ తతో కృష్ణ. ఇప్పుడు ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ కృష్ణుడు ఉంటాడు. మరి ధర్మం అంటే ఏమిటి? ఇక్కడ ఈ ఈ ప్రహ్లాదుడు ఆచరించేటువంటి ధర్మం ఏదైతే ఉందో అదే ధర్మం. ఆ ధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడ కృష్ణుడు ఉంటాడట. కృష్ణుడు ఉన్న దగ్గర జయం ఉంటుందన్నమాట. జయం ఉన్న దగ్గర ఆనందం ఉంటుంది. అంతే కదా. మనం ప్రతి మాటి మాటికి ఓడిపోతున్నప్పుడల్లా ఏం చేస్తుంటాం? ఏడుస్తూ ఉంటాం. గెలిచినప్పుడల్లా ఆనందిస్తూ ఉంటాం. ఎప్పుడూ గెలిచేవాడు ఎవడు? భగవంతుడు అన్నమాట. సో ఆయన పక్షాన మనం ఉండాలి, ఆయన కోసం మనం పనిచేస్తూ ఉండాలి. భీకరముకు ఈ రూపము నీ ఆనందము కొరకై స్వీకరింపబడిన రూపమే. అట్టి అవతారములు సదా విశ్వరక్షణకు విశ్వాభివృద్ధికే ఉద్దేశింపబడి ఉన్నవి. నీ యొక్క అవతారం నీ లీల కోసం అవతరిస్తున్నప్పుడు కూడా, నీ ఆనందం కోసం అవతరిస్తున్నప్పుడు కూడా ఆ అవతరణలోని ఒక ప్రధానమైన స్థితి ఉందన్నమాట. ఏమిటి? విశ్వరక్షణ. విశ్వాన్ని రక్షించడం కోసం ఆయన అవతరిస్తూ ఉంటాడు, ఆయన ఆనందం కోసమే. అదే సమయంలో ఇది కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుందన్నమాట. తర్వాత విశ్వ అభివృద్ధి. విశ్వంలోని ఏమిటి అభివృద్ధి? పిల్లలు పుట్టడం, పిల్లల జనాభా పెరగడం, ఇది అభివృద్ధి? ఇది అభివృద్ధి కాదు. అంటే అందులో ధర్మం అభివృద్ధి ఏదైతే ఉందో, ధర్మాభివృద్ధి ఏదైతే ఉందో, ధర్మం వృద్ధి చెందుతున్నప్పుడు అది నిజమైన అభివృద్ధి అవుతుంది అనమాట. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద కీ జై. శ్రీ.